అందరికీ నమస్కారం. ఈరోజు మా శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యుడు బుడ్డా రాజశేఖర రెడ్డి గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శిల్పా చక్రపాణి రెడ్డి గారు నోరుంది కదా అని ఏది ఇష్టం వస్తే అది మాట్లాడడం నేర్చుకున్నాడు. ఒకదానికి ఒకది సంబంధం లేనివారు. ఈరోజు గోపవరం విషయంలో ఆ పిల్లోని పేరు ఏం పేరు? సురేష్ అనే పిల్లోడు పచ్చి తాగుబోతు. అతను వచ్చేసి నంద్యాలలోంచి ఒకసారి ఆర్ఎంపీ డాక్టర్ కాడికి పోయినాడు అంటాడు ఒక వీడియో. అతనే ఒక వీడియోలో నేను మా ఎక్కోళ్ళ ఇంటికి పోయినా అంటాడు. ఈరోజు అతన్ని ఐలూరు మెట్ట కాడ నన్ను కొట్టినారు, కారం పొడి చల్లినారు తెలుగుదేశం పార్టీ నాయకులు అని చెప్తున్నారు. కత్తులతో పొడిచినాడు అని చెప్తాడు చక్రపాణి రెడ్డి. అయ్యా, ఈరోజు ఆ వీడియోలు అతన్ని పరిశీలించి నీ మనస్సాక్షికి అవి కత్తిపోట్ల, ఎప్పుడో దెబ్బలు తిన్న పాత దెబ్బల, మట్టంగా పక్కులు కట్టినాయి. నిన్న జరిగితే అట్లా పక్కులు కడతాయా ఎక్కడన్నా? ఒక రోజులో పక్కులు కడతాయా? ఏ చిన్న విషయాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి రుద్దడం, బుడ్డ రాజశేఖర రెడ్డిని ఎత్తిపోసుకోవడం, దానికి మీరు ఏదో ఆ గ్రామంలో అలజడి సృష్టించాలా, ఆ గ్రామ నాయకులను డిమాండ్లు చేయాలా, ఆ గ్రామ నాయకులను ఇబ్బందులు పెట్టాలా, ఈ కాన్సెప్ట్ తప్ప ఎక్కడన్నా ఆ గ్రామానికి ఏం సేవ చేద్దాము, ఆ గ్రామానికి ఏమన్నా మంచి పనులు చేద్దామా, ఆ గ్రామానికి కావాల్సినటివి ఏమన్నా సౌలభ్యం చేసి వాళ్ళ మనసు గెలుచుకుందామా అనేది లేదు. కేవలం వాళ్ళ వైఎస్ఆర్ పార్టీని అడ్డం పెట్టుకొని అధికార పార్టీ మీద బురద చల్లడం. ఏ ఏ ఎక్క ఆ పిల్లోనికి ఎవరన్నా ఏమన్నా చేసినారా? అదే స్వతహాగా తాగి కింద పడి వారం కిందటే దెబ్బలు తగిలించుకున్నాడు. అసలు ఆ కుటుంబం నేపథ్యం ఎట్లాంటిది, ఆ ఊర్లో ఏ విధంగా ఆ కుటుంబం జీవన విధానం సాగిస్తుంది అనేది నీకు తెలుసా చక్రపాణి రెడ్డి? పొద్దున్న లేచిన నుంచి రౌడీజాలు చేసుకుంటా, పొద్దున్న లేచిన నుంచి దోపిడీలు చేసుకుంటా, ఈ వ్యవహారం వాళ్ళది. అట్లాంటి కుటుంబాన్ని ఏమో చేసినారు తెలుసు. ఏమి ఎందుకు చేస్తారయ్యా? ఏమవసరం అట్లాంటి? ఎవడన్నా పీతి మీద రాయేసి మొగ మీద చుట్టించుకుంటారా?
అది నీకు అలవాటు ఉన్నట్టుంది. అంతేగాని మా తెలుగుదేశం నాయకులు కానీ మా ఎమ్మెల్యే ప్రోద్బలం కానీ ఇట్లాంటివి ఉండవు. మొన్న మసీదుపురం గ్రామానికి వచ్చినవు, వాళ్ళేదో 5 మంది ఫ్రెండ్స్ మందు తాగి ఆడ వాళ్ళ సందర్భానుసారము వాళ్ళ ఇబ్బందులలో ఆ పిల్లోడు పోయి బాయిల పడినాడు. దాన్ని వచ్చేసి తెలుగుదేశం నాయకులు చంపి బాయిలేసినారు. వాళ్ళ కర్మకు ఈ రోజు కూడా నువ్వు ఇచ్చిపోయి 3 నెలల ఆ స్టేట్మెంటు ఈ రోజు వాళ్ళు గ్రామంలోకి వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా కాదు, వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్. ఈరోజు వాళ్ళు ఆ నలుగురు వ్యవసాయం చేసుకోలేక మొత్తం బయట పడుతున్నారు, ఈ పోలీసుల బాధ తట్టుకోలేక నువ్వు చేసిపోయిన పనికి. ఇట్లా గ్రామాలలో అడుగులు సృష్టించుకుంటా, గ్రామాలలో ఇబ్బంది పెట్టుకుంటా, ఇదేం ధర్మమా? ఇదెక్కడి ఆలోచన చేస్తున్నారు మీరు రాజకీయంగా? ఇది కాదు రాజకీయాల్లో చేయాల్సింది. ఏం నీ 5 ఏళ్ల కాలంలో నువ్వు ఏం మంచి పని చేసినావో చెప్పాలి. ఈరోజు మా రాజశేఖర రెడ్డి గారు 200 కోట్ల రూపాయలు తెచ్చినాడు ఒక సంవత్సరంలో డెవలప్మెంట్కు. అది డెవలప్మెంట్ అంటే. మా చంద్రబాబు గారు బ్రహ్మాండమైన సంక్షేమం ఇస్తున్నాడు. అదే ఉచిత బస్సు జిల్లాకు పరిమితం అన్నారు ఎలక్షన్ కన్నా ముందు. ఈరోజు మా నాయకుడు స్టేట్కి ఇస్తున్నాడు, దాన్ని చెప్పండి కూడా చేస్తున్నాడు. 3 గ్యాసులు ఇస్తున్నాడు, బ్రహ్మాండంగా రైతు భరోసా ఇచ్చినాడు, బ్రహ్మాండంగా పింఛను 3000 పింఛను ఏకదాటిగా 4000 రూపాయలు చేసినాడు, అన్నదాత సుఖీభవ ఇచ్చినాడు, బ్రహ్మాండంగా తల్లికి వందనం ఇచ్చినాడు, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చినాడు. ఇన్ని రకాలుగా చేస్తుంటే మా చంద్రబాబు నాయుడిని అన్యాయంగా పెట్టి ఏదంటే అది మాట్లాడడం, ఏది నోటుకొచ్చి అది మాట్లాడడం. రెడ్డి బుక్ రాజ్యాంగం అంటారు. మీరు రాజారెడ్డి రాజ్యాంగాన్ని మీరు నడిపినారు, అట్లా ఎవరు చేయడంలే. ఇదే చక్రపాణి రెడ్డి, నువ్వు నీ ఆయనలో ఈ రోజుకు రా తీద్దాం, నీ 5 ఏళ్లలో ఎన్ని ఎస్సీ కేసులు పెట్టించినావు గ్రామ లీడర్ల మీద, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టావు ఏ గ్రామంలో చూసినా. ఉదాహరణకు అదే తిమ్మాపురం గ్రామంలో మా ఉల్లిమది గారు ఇళ్ళు ఉన్నారు, 9 మంది మీద ఎస్సీ కేసు పెట్టిస్తావు. ఆడ ఏది సమస్య, చిన్న సమస్యకు వీరారెడ్డి గారు బలిజోళ్ళు అందరు అరుచుకున్నారు అంతే, వేరే ఏం జరగలే. ఆ రోజు నువ్వేం చేస్తావు? ఎస్సీ కేసు పెట్టిస్తావు వాళ్ళ మీద. 5 నెలలు ఊర్లో లేకుండా చేసినావు ఎస్సీ కేసు పెట్టి. అంత దుర్మార్గమైన పనులు ఇప్పుడు ఎక్కడన్నా జరుగుతున్నాయా?
లింగాపురం గ్రామంలో ఎస్సీ కేసులు పెట్టించినావు. ఏ ఊర్లో నువ్వు పెట్టింది? ఏ ఊర్లో నువ్వు ఏ లీడరు ఈపులు కాల్చింది? మీ గ్రామ లీడరు మీ ప్రభాకర్ రెడ్డి విన్నే ఎస్సీ కేసు పెట్టించినావు నేను. ఇంత దుర్మార్గమైన పనులు చేసి ప్రజలు ఈసడించుకున్నారు. నేను ప్రజలు ఈసడించుకున్నారని చెప్పి ఒక సంవత్సరానికి ఇబ్బంది పడితే ఎట్లా? మళ్ళా మన్ననలు పొందు, మంచి పనులు చేయి. ఎవరు నమ్మరు మిమ్మల్ని. ఈ వైఎస్ఆర్ పార్టీని ఏ ప్రజలు ఎప్పుడూ నమ్మరుగా. ఏది చేసినా కానీ బుడ్డా రాజశేఖర రెడ్డి అంట. అంటే 5 శ్రీశైలం నియోజకవర్గంలో ఇప్పటికి 5 హత్యలు జరిగినాయి. శ్రీశైలం నియోజకవర్గంలో 5 హత్యలు జరిగినాయి అంటున్నాడు. ఏ హత్యతో బుడ్డా రాజశేఖర రెడ్డికి సంబంధం ఉందా? తెలుగుదేశం పార్టీకి సంబంధం ఉందా? ఏం మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? ఏ గ్రామ లీడర్ల కన్నా సంబంధం ఉందా ఈ 5 హత్యలతో? నువ్వే సీతారామపురం గ్రామాన్ని యాడికి అగ్గిపుల్ల గీయాలనో ఆడికి అగ్గిపుల్ల గీసినవు. ఒక మంచి గ్రామం అది, ఒక నాయకత్వం కింద నడిచే గ్రామాన్ని ఏం చేసి పెట్టావు? 5 ఏళ్ళలో నాశనం లేపి పెట్టినావు. నీ బుద్ధి పుట్టినట్టు కేసులు పెట్టించినావు, నీ బుద్ధి పుట్టినట్టు చేసినావు. అందరు ఎదురు తిరిగేతాలకు అనేది నీ బుద్ధి పుట్టినట్టు అబ్బెబ్బేలు ఎత్తిపోతున్నావు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఇట్లాంటివి కూడా మానకాల. నువ్వు మానకపోతే ప్రజలు మళ్ళా కూడా బుద్ధి చెప్తారు. ప్రజలకు నిన్ను తిరగనిచ్చే పొజిషన్ కూడా ఉండదు. గ్రామాల్లో ప్రశాంతంగా బతకనీయండి. ఎవరు పనులు వాళ్ళు చేసుకొని వాళ్ళు బతుకున్నారు. శ్రీశైలం దేవస్థానంలో మొత్తము ఇది కాంట్రాక్ట్ వర్కర్ల మీద పేర్లు పెట్టి కార్తికేయ ఏజెన్సీ చేసిన తప్పులు కాదా? మీరు శ్రీశైలం ప్రజలను ఎంత అన్యాయం చేసి పెట్టినారు? శ్రీశైలం వేసుకో, ఆత్మకూరు వేసుకో. ఆత్మకూరులో మన మత కలహాలు సృష్టించి అగ్గిపుల్ల గీసి ఆ ఊరును నాశనం లేపెట్టినావు. బాగున్నందులు నిన్న ఎలవరులో నీ సర్పంచ్ని పెట్టి బాగున్న గ్రామాన్ని నాశనం లేపడానికి తయారైనవు. అదే పోలీసు వాళ్ళకు మా ఎమ్మెల్యే స్వేచ్ఛ ఇచ్చినాడు కాబట్టి నిమజ్జనాన్ని స్వతంత్రంగా చేపించినాడు. నువ్వేం చేసినావు? మీ సర్పంచ్ని రెచ్చగొట్టి బజార్లో కూర్చోబెడతావు. బాగున్న గ్రామాన్ని నాశనం లేపడానికి తయారైనవు. ఏంటి పనులు ఇవెల్లా? మంచి పనులు చేయి. అంటే బుడ్డా రాజశేఖర రెడ్డి దౌర్జన్య పరుడు, డబ్బులు వసూలు చేస్తున్నాడు. ఎక్కడ వసూలు చేసినాడయ్యా? నువ్వు ఒక్కొక్క ఉద్యోగానికి ఎంత వసూలు చేసుకున్నావు? శ్రీశైలంలో కానీ మానందిలో కానీ. ఇదే గోపవరం గ్రామంలో ఒక అంగన్వాడీ కేంద్రానికి 7 లక్షల రూపాయలు వసూలు చేస్తారు నీ పక్కనున్న నువ్వు.
ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన దాన్ని తీసేసి బీసీలకు ఇచ్చి బీసీలతో 7 లక్షల రూపాయలు వసూలు చేస్తారు మీరు అంగన్వాడీ టీచర్ పోస్టుకు. ఈరోజు మా ఎమ్మెల్యే 5 అంగన్వాడీ పోస్టులు వచ్చినాయి, ఒక్క నయా పైసా ఎవరితనన్నా. నీ చరిత్ర వసూలు చేసుకో. ఈ రోజు కాదు, ఈ 5 ఏళ్ళు కూడా పనిలే, మళ్ళీ 5 ఏళ్లలో కూడా, మళ్ళీ 10 ఏళ్లలో కూడా నువ్వు దాన్ని ఎంక్వైరీ చేసుకో. ఈరోజు గవర్నమెంట్ ఉంది చెప్పాలనుకుంటావేమో నువ్వు, మళ్ళీ ఏం చెప్తారు? తప్పు తప్పే ఎవడైనా అనేది. నువ్వు 7 లక్షలు వసూలు చేసింది నిజం కాదా? నీ పక్కన ఈరోజు పేపర్ స్టేట్మెంట్ నువ్వు ప్రెస్ మీట్ నీకు పక్కన నిలబడినాడే 7 లక్షలు వసూలు చేయలేదా? శ్రీశైలం మహానంది దేవస్థానంలో టోల్గేట్ టెండర్లు వేసుకొని టెండర్లు ఎగ్గొట్టలేదా? డబ్బులు ఎవరన్నా చూసుకొనే కొట్టారు. ఈరోజు మన్ను దోస్తున్నారు అని చెప్తున్నావు. ఒక్క ట్రిప్పు మన్ను ఇంటి అవసరాలకు కూడా దొరకనీయకున్నాడు మా ఎమ్మెల్యే. ఎవరినే కానీ మా లీడర్లను ఎక్కడే కానీ తప్పు జరగకూడదని కూర్చున్నారు. రా ఈరోజు రా, నువ్వు రా, ఊర్లో కూర్చున్నాం. నీ వైఎస్ఆర్సీపీ లీడర్లను, గాజులపల్లి లీడర్లను కూర్చోబెట్టు. ఒక్క ట్రిప్పు మన ఎక్కడికైనా బయటకు పోయిందేమో. ఎందుకు నీ పక్కన గోపవరం లీడర్ ఉన్నాడు, గోపవరం చెరువు ఉంది, ఒక్క ట్రాక్టర్ ఇసుక తోలారేమో అడుగు మన్ను. ఏ చెరువు భంగమైందయా? మొత్తం నీ దెబ్బకు మొత్తం తమడపల్లె చెరువు నల్ల నాశనం లేపి పెట్టావు, వెంచర్లకు అమ్ముకునేవు బుద్ధి పుట్టినట్టు. ఈరోజు ఒక సలిక బండు తీసినారేమయ్యా ఎక్కడన్నా? మన్ను దోస్తున్నారని చెప్తావు. ఈరోజు మన్ను అంటున్నారు రైతులు నానా ఇబ్బంది పడుతున్నారంటున్నావు. ఇటు రా, పొలానికి ఉందా ట్రాక్టర్ వేసుకొని ఏ ఎకరనన్నా మందు లేకుండా పైరు భంగమైందని నిరూపిస్తురా, మేము ఇప్పుడే రాజీనామా చేస్తాం. ప్రతి ఇంట్లో మందు ఉంది. కృత్రిమ కొరత సృష్టించి పుకార్లు లేపి రైతులలో అవగాహన దాని మీద ఒక గుబులు పుట్టించి ఎండకారు కూడా కావాల్సిన మందులు ఎత్తి పెట్టుకున్నారు రైతులు. ఏం మాట్లాడుతున్నావు? ఏ చిన్న విషయం జరగని ఎమ్మెల్యే నిధికి ఒంటి కాలు మీద పోతున్నావు బుద్ధి పుట్టినట్టు. ఇది మంచి పద్ధతి కాదు. నిన్ను కూడా క్షమించరు. మేము కూడా అందరం ఎస్పీ కాడికి పోతున్నాం. ఇప్పుడు గ్రామాలలోకి వచ్చి అగ్గిపుల్లు గీయడం తప్ప నీకు వేరే పని లేదుగా. పచ్చని గ్రామాలను నాశనం లేప నీకు తయారైనవు నువ్వు. దయచేసి నీకు వయసు 70 ఏళ్ళు దగ్గర దగ్గర వచ్చినాయి, ఇంకా రాజకీయాలకు దూరంగా ఉండడం మంచిది. నువ్వు నీ మైండ్ సెట్ కూడా బాగలేదు. బ్రహ్మాండంగా సంపాదించుకున్నావు నువ్వు. ఓ దిక్కు గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జాలు చేస్తావు, నీ లీడర్లు ఊర్లో కబ్జాలు చేస్తారు. అందుకు పోయినారు మీరు భంగమై. 174 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చినారు. సిగ్గుండాలంగా మాట్లాడనీకి మీరు. సంవత్సరానికే మళ్ళా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? హా అంటే ఎమ్మెల్యేని మాట్లాడతావు, హా అంటే ఎమ్మెల్యేని మాట్లాడతావు. ఇంకా హా అంటే ప్రతిదీ ఎమ్మెల్యేని రెచ్చగొట్టడం మంచిది కాదు. నువ్వు ఇప్పటికి 3 సార్లు 4 సార్లు ప్రెస్ మీట్ పెట్టినా కానీ ఎవరు కూడా సరే ఒకసారి అంటే ఒకసారి వాయిని అర్థం చేసుకుంటారులే, ఎందుకు చెప్పాలంటే ఈరోజు ఎవడో దావలో తాగి వాని కొద్ది వాడి కింద పడి వాడి దెబ్బలు తగిలి తీసుకుంటే దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి రుద్దుతాం. అంటే తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు ప్రశాంతంగా కూడా బతకకూడదు ఊర్లలో. కాబట్టి దయచేసి మళ్ళా చెప్తున్నాము, ఎప్పుడే కానీ మా ఎమ్మెల్యేను కానీ మా కార్యకర్తలను కానీ మా తెలుగుదేశం నాయకులు కానీ మాట్లాడ మానుకో. నువ్వు హైదరాబాద్ నుంచి నియోజకవర్గానికి 2 నెలలకు 3 నెలలకు వచ్చినావంటే ఆ గిప్పులో గీసింటావు, ఆ గ్రామానికి ఏదో గ్రామానికి గీసిపోతున్నావు. మొన్న వచ్చినావు మసీదుపురానికి గీసిపోయినావు, మళ్ళీ ఇప్పుడు వచ్చినావు గోపవరానికి గ్రామానికి గీస్తున్నావు. ఇంతకు తప్ప నీకు వేరే పనే లేదుగా. ఇవి కాదు, మంచి పనులు చేయి. మా గ్రామ నాయకుల జోలి కానీ తెలుగుదేశం పార్టీ అంత గౌరవం ఉంటుంది నీకు పెద్దోనిగా. ట్యాప్ ట్యాప్ మాట్లాడితే కూడా నీకు ఈ గౌరవాన్ని పోగొట్టుకుంటావు అని మరొక్కసారి విన్నవించుకుంటున్నాను.